మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ చేస్తున్న సేవకు మాటకం నూటికి నూరు మార్కులు వేస్తున్నారు ఎల్లారెడ్డి మండల చుట్టుముట్టూర్ల మంది. అవునోళ్ళు కరెంగానే ఒక ఓట్లున్న మందికే సేవా పనులు చేసుడు కాకుండా సర్కారు స్కూల్లో చదువుకునే సన్న పిల్లలకు సుత సేవా పనులను చేసి ఓళ్ళతోన కూడా శభాష్ అంటని మార్కులు వేసుకుంటుండు సత్యమన్న. ఇక గురువారం నాడు రుద్రారం గ్రామంలో ఉన్న సిన్ని స్కూల్లో చదువుకుంటున్న ఎనభై మంది పిల్లలకు కూర్చోనికి కొత్త కుర్చీలను ఇప్పించిండు. అయితే ఈ కుర్చీలో కూర్చున్న పిల్లలు మాటకం ఆనందం అంటే ఆనందం పడ్డరు. ఇక ఇదే ఆనందంలో సత్యమన్నకు ధన్యవాదాలు తెలిపి ఇట్లా సప్పట్లు కొట్టి సంతోషం పడ్డరు. ఇక ఇస్కూల్ సారోళ్ళు, పిల్లల తల్లిదండ్రులు అందరు కలిసి సత్యమన్నని శాలువలు కప్పి పూలదండలేసి ఘనంగా సన్మానం చేసిర్రు. ఇక కుర్చీలే కాకుండా రెండు బ్లాక్ బోర్డులతో పాటు చాట్స్ గిన్నె తన సొంతం పైసలతో కొనుక్కొచ్చి ఇచ్చినందు ఇచ్చానికి ఇది చూసిన ఎల్లారెడ్డి మండలం మంది సత్యమన్నను మస్తు తారీఫ్ చేసుకుంటా ఇటువంటి నేతకు అండగా ఉంటే గ్రామాలు అభివృద్ధి అవుతావని ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. గ్రామాల అభివృద్ధికి నా వంతుగా సాయం చేసి తత్తిమ పనులను మా ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్కు చెప్పి చేపిస్తానని సత్యమన్న చెప్పుకొచ్చిండు. ఈ కార్యంలో మార్కెట్ కమిటీ చైర్పర్సన్ రజిత వెంకటరామరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సామెల్, మాజీ సర్పంచులు శ్రీనివాసరెడ్డి, జైపాల్ రెడ్డిలతో పాటు పెద్ద పెద్ద లీడర్లు తిమ్మారెడ్డి, పెంటారెడ్డి, రాజయ్య, సుఖేందర్ రెడ్డి, గంగారెడ్డి, బికనూర్ సంజీవారెడ్డి, అన్నసాగర్ అశోక్ రెడ్డి, మాజీ ఎంటీసీ సంతోష్, మాజీ సర్పంచ్ లక్ష్మీ బాలయ్య, మతమాల మాజీ సర్పంచ్ అశోక్ రెడ్డి, పద్మారావు, బిట్ల సురేందర్, అమృతారావు, రెడ్డి సాయిబాబు, కుస్లకట్టి సాయిలు, నిజ్జన మహేందర్, జక్కుల సంతోష్, సాయిలు, చిన్న రాము, భగవత్ రెడ్డి, నాగరాజు, సాయి కుమార్ తదితరులు ఉన్నారు.